ప్రస్తుతం నేను రిపోర్ట్ చేస్తున్న ప్రాంతం చెరువు కాదు, అలాగని మట్టి రోడ్డు కాదు. నిత్యం వేలాది వాహనాలు ప్ర వెళ్ళే నర్సీపట్నం భీమిలి ప్రధాన రహదారి దుస్థితి ఏ విధంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. అది ఇప్పుడు ఎలా ఉందంటే వర్షాలు పడుతుంది, మొత్తం కూడా చెరువును తలపించే పరిస్థితి ఉంటుంది. ఈ రోడ్డు మార్గాన నిత్యం వేలాది మంది వాహనాల ద్వారా కూడా ప్రయాణం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటు చోడవరం నుంచి నర్సీపట్నం సుమారు నలభై కిలోమీటర్ల ప్రయాణంలో అడుగడుగున ప్రయాణికులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఒకసారి రోడ్లు చూడొచ్చు, ఏ విధంగా అధికారుల నిర్లక్ష్యానికి రోడ్లు ఏ విధంగా కనిపిస్తున్నా కూడా చూడొచ్చు. అయితే ప్రజా ప్రతినిధులు చేసిన పాపం ఇక్కడ ప్రయాణికులకి శాపంగా వెంటాడుతుందంటే అవునని అంటున్న ఈ రోడ్డు ఉన్న పరిస్థితి. ఒకసారి వీడియో జర్నలిస్ట్ కూడా మీకు విజువల్స్ లో క్లియర్ గా చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నర్సీపట్నం నుంచి చోడవరం వరకు సుమారు నలభై కిలోమీటర్ల ప్రయాణంలో అడుగడుగున రోడ్ల పరిస్థితి ఇదే విధంగా ఉంది. వర్షాలు పడితే ఇంకా అంతే సంగతులు. నిత్యం చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నప్పటికీ కూడా ఆర్ఎన్బి అధికారులు అయితే సరైన స్థాయిలో చర్యలు తీసుకోకపోవడం వెనుక కూడా అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. నిధులు రిలీజ్ అయ్యే త్వరలోనే పనులు చేస్తామంటూ కూడా ట్రూత్ న్యూస్ ఛానల్కి జేఈ ఎవరిని ఇచ్చారు, అయితే ఎప్పటి నుంచి చేస్తామనేది వారికే తెలియదని కూడా చెప్పడం ఆశాస్పదంగా చెప్పవచ్చు. అయితే ఎన్నికలకు ముందు వైసీపీ అప్పటి వైసీపీ ఎమ్మెల్యే ధర్మశ్రీ తూతు మంత్రంగా చర్యలు తీశారు తప్ప పూర్తి స్థాయిలో దీనిపై చర్యలు తీసుకోలేదంటూ కూడా స్థానికులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన భారీ స్థాయిలో సుమారు నలభై ఏడు వేల ఓట్ల పైచిలకు మెజారిటీతో కూడా ఆయన ఓటమి పాలైంది. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్లపై ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పారు తప్ప ఇంకా ఇప్పటికీ కూడా పనులు ప్రారంభించకపోవడంతో కూడా స్థానికులు కూడా అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ మార్గం ద్వారా నిత్యం వేలాది మంది విద్యార్థులు కూడా విద్యాభ్యాసం కోసం అటు నర్సీపట్నం లేదంటే ఇటు చోడవరం ప్రయాణం చేయవలసి ఉంటుంది. అయితే ఈ మార్గంలో ఒకసారి చూడొచ్చు, ఈ రోడ్లు ఎలా ఉంటే ప్రయాణాలు ఏ విధంగా సాగుతాయి అనేది కూడా ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా ఆటోలు కానివచ్చు, బైక్స్ కానివచ్చు, లేదా బస్సులు కానివచ్చు, ఈ మార్గంలో ప్రయాణం చేస్తే మరమ్మతులు గురవుతున్నామని వేలాది రూపాయలు మెకానికల్ చెల్లిస్తున్నందుకు కూడా వాళ్ళు ఆవేదన కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే నిత్యం ఈ మార్గంలో అనేక మంది వన్ not eight eight ద్వారా క్షతగాత్రులు తరలించాల్సిన పరిస్థితి ఉంటుంది, రోగులు తరలించవలసిన పరిస్థితి ఉంటుంది, అదేవిధంగా గర్భిణీ స్త్రీల్ని తరలించవలసిన పరిస్థితి ఉంటుంది. రోడ్లు ఎలా ఉంటే ఇంకా ప్రయాణం ఏ విధంగా సాగుతుందంటూ కూడా స్థానిక ప్రయాణికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆర్ఎన్బి అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే వీటిపై దృష్టి పెట్టి ఈ రోడ్లని బాగు చేయకపోయినా కనీసం ఈ మట్టికి మారిన వాటిపై గ్రావెల్ వంటి వేస్తే కనీసం కొంచెం ప్రయాణం సుఖమయంగా ఉంటుందంటూ కూడా ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే సుమారు ఈ నలభై కిలోమీటర్ల ప్రయాణంలో చోడవరం నుంచి పన్నెండు కిలోమీటర్లు దాటిన తర్వాత వడ్డాది వరకు రెండు వంతులు కూడా కూలిపోయిన పరిస్థితి ఉంది. ఆ మార్గంలో ప్రయాణం చేయాలంటే ప్రజలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఒకనొక సందర్భంలో చుట్టూ ఉన్న గౌరీపట్నం వడ్డాది ప్రాంతంపై కూడా వాహనాలు తిరగాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అయితే వెంటనే మరమ్మతులకు గురైన కూలిపోయిన బ్రిడ్జిల స్థానంలో నూతన బ్రిడ్జిలు నిర్మించాలని, ఈ రోడ్లని మరమ్మతులు చేయాలంటూ కూడా స్థానికులు అయితే కోరుతూ ఉన్నారు. అయితే కొంతమంది ప్రయాణికులు వస్తూ ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది ఈ రోడ్లు, ఎలా ఉంది బ్రదర్? అంటే ఎలా ఎప్పటి నుంచి ఉంది ఎలా?
గత ప్రభుత్వం నుంచి ఉంది.
ఎలా ఉందా? అంటే ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, వర్షాలు పడితే ఏ విధంగా ఉంటుంది?
చెరువులా ఉంటుంది.
అంటే అప్పుడు బైక్ స్కిడ్ అవ్వడం కానీ పడిపోవడం కానీ జరుగుతుంది.
ప్రమాదాలకు ఎక్కువ అవకాశాలు ఉంటుంది.
అంటే ఇక్కడ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరన్నా రావడం జరిగిందా?
తిరుగుతున్నారు కదా, ఇటు తిరుగుతున్నారు కదా, తిరుగుతున్నారు.
కానీ స్పందించే పరిస్థితి లేదండి.
లేదు,
అంటే ప్రభుత్వం ఏ విధంగా స్పందించాలంటారు?
కానీ దీనికి రిపేరింగ్ ఫస్ట్ మొదలు పెట్టాలి, తర్వాత పూర్తి స్థాయిలో దీన్ని నిర్మించాలి.
Thank you.
గట్టిగా.
బాగాలేదు.
ఎప్పటి నుంచి ఎలా ఉందండి?
ఇప్పుడు ఒక ఆరు నెలలు ఏడు నెలలు
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే వర్షాలు పడితే ఎలా ఉంటుంది?
సంపు నీరే
మొత్తం వాటర్ వచ్చేస్తుంది.
చేస్తాం.
అంటే ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది రోడ్లు?
ఏమన్నా బైకులు పడిపోతాయి అంతే, పడిపో జనం పడిపోతున్నారు, ఎవ్వరు పట్టించుకోలేదు.
అంటే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు రాలేదు? వాళ్ళు స్పందించాలంటారా?
ఏమో ఇస్తారండి, జగన్ గారు రోడ్డు బాగుండేది, చంద్రబాబు రోడ్డు బాగుండేది.
అంటే ఈ రోడ్లు ఎందుకు ఇలా తవ్వి వదిలేస్తారంటే కొత్త వేస్తారని వదిలేస్తారా?
కొత్తగా అది ఇది ఆల్రెడీ ఇంతకుముందు మాట ఇల్లు డౌన్ ఉండి ఇల్లు హైట్ ఉండి ఇప్పుడు ఇల్లు లైట్ అయిపోయాయి, వాటర్ అంటే మాట రోడ్డుకి వస్తున్నమాట
అంటే పంచాయతీ వాటర్ కూడా రోడ్ల మీదకి వస్తుంది.
వచ్చేస్తున్నారు.
Right thank
ఒక గుడికి ధర్మకర్తన అయ్యి కూడా ఏమి చేయలేకపోతున్నాం. ఇంకేం కావాలా? రోడ్లు ఇలా ఉంటే ఇప్పుడు పోసి మరీ ఈ మట్టి పోసి మరీ ఇబ్బంది పడిపోతున్నారు కూడా.
you. ఎప్పుడు వేస్తారా మీ మట్టి? ఎప్పుడు వేస్తారు?
అంత నెల అవుతుంది వేసి, అంటే బాగా గొయ్యలు అయిపోయి ఉండి ఇవి మట్టి వేసి అలా వదిలేసారు.
దేనికోసం వేస్తారు ఈ మట్టి? మట్టి వేసి వదిలేస్తారా? పైన గ్రావెల్ చల్లడం కానీ ఏం చేయలేదు.
ఇంకేం చేయలేదు, ఇంకేం చల్లలేదు, ఇంకా అలాగే వేసి వదిలేసారు. వర్షం పడ్డదంటే పడిపోతున్నారు ఎంతో మంది. ఆ దేవి దయ వల్ల ఎవరికి ఏమీ దెబ్బలు తవ్వలేదు. నేను కోరుకునేది కూడా అదే.
మరి ఇప్పుడు ఏం చేయాలంటారు అధికారులు?
ఏం చెయ్యాలా, రోడ్లు వెయ్యాలి, ఏం చెయ్యాలా, రోడ్లే గురించే కోరుకుంటున్నాం కదా.
అంటే కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా ఇక్కడికి రావడం జరిగిందా ఈ రోడ్ల కోసం?
కొత్తగా రావడం అంటే అప్పుడు వచ్చారు, వెంటనే మళ్ళీ రాలేదు. ఏం వైపు అటున్న వాళ్ళ మీరు?
కాదు కాదు. ఈ మార్గంలో ప్రయాణం చేయాలంటే నిత్యం నరకం చూస్తున్నామని, కళాశాలకి కూడా సరైన సమయానికి వెళ్ళలేకపోతున్నామని విద్యార్థులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా తీవ్ర స్థాయిలో ఇక్కట్లకు గురవుతున్నామని, తమ పనిచేసే ప్రాంతాలకు వెళ్ళాలంటే కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి కూడా ఇది మొత్తం కూడా బురదమయమైంది. అనేక ప్రమాదాలు కూడా జరిగాయని కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో అధికారులు కానీ స్థానిక రాజకీయ నాయకులు కానీ ఈ ఈ బిఎన్ ఏదైతే భీమిలి నర్సీపట్నం రోడ్డుపై ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే మరమ్మతులు చేయాలని, లేనిచో అనేక ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందంటూ కూడా స్థానికులు వ్యక్తం స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికైనా సంబంధిత ఆర్ఎన్బి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ స్పందిస్తారని ఆశిద్దాం.